సిబ్బంది తక్కువ అని చెప్తున్నారు.
సిబ్బంది
సిబ్బంది తక్కువ అని చెప్తున్నారు. ఇప్పుడు సిబ్బంది మాకు పెంచుండి మేము ఇంకా చేస్తాము అంటున్నారు. కాకపోతే ఇక్కడ ప్రాబ్లం ఇక్కడ జరిగింది. అంటే వాళ్ళు ఇంజక్షన్ ఇచ్చారు. ఇంజక్షన్ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఉండాలి, వెయిట్ చేసి ఏమవుతుంది, వాళ్ళు అబ్జర్వేషన్లో దాన్ని చూసుకోలేదా?
దగ్గరుండి అబ్జర్వేషన్.
అబ్జర్వేషన్ ఉండాలి.
అంటే మీరు వచ్చినప్పుడు డాక్టర్ లేడా?
డాక్టర్లు లేరు, ఎవరు లేరు.
ఆపరేషన్ చేసిన.
డాక్టర్లు బయట ఉన్నారు అంతే. వీళ్ళు పిలిస్తేనే వస్తారు అంతే. వాళ్ళు వచ్చి పెట్టి వెళ్ళిపోయారు అంతే వాళ్ళు. ఇక కొంచెం నువ్వు ఆన్ అన్నప్పుడు చెప్తా, కొంచెం మీతో మాట్లాడతారు. నువ్వు ఆన్ చేయకు.
భార్య పేరు?
నా పేరు ఆనంద్, మా భార్య పేరు రజిత, ఉప్పల్ మండల్, ఎల్లారం గ్రామం. మేము 25 తారీఖున అడ్మిట్ అయినాము. 26న 11 గంటలకు డెలివరీ అయింది. డెలివరీ అయ్యి పాపను మా భార్యను లోపలికి తోలిచ్చారు. లోపలికి తోలిచ్చి పిల్లల డాక్టర్ దగ్గరికి తోలిచ్చారు. మంచిగానే ఉన్నది, మంచిగానే అంతా మంచిగానే ఉన్నది, ఏం పర్లేదు అని చెప్పారు. చెప్పి గ్లూకోజులు గిడంగా పెట్టారు. గ్లూకోజులు పెట్టి అసలు స్టాఫ్ నర్సులు గిడంగా అసలు రెస్పాన్సిబుల్ లేదు. గ్లూకోజ్ అయిపోతే గిడంగా రాలేరు. అసలు గ్లూకోజ్ అయిపోతే రాలేరు. పోయి అడిగితే ఏ మాకే ఏముంది, ఎట్లా తగులుతున్నారు ఓకే మళ్ళా మళ్ళా అని మాకే బెదిరగొట్టారు. బెదిరగొట్టి ఇక మొత్తము ఇది చేసారు. సర్లే అని మేమే బంద్ చేసుకొని వాళ్ళు వచ్చినప్పుడు తీసేసారు, మళ్ళీ పెట్టారు. ఇక పిల్లకు పాలు ఇచ్చింది సాయంత్రం, మధ్యాహ్నం నుంచి సాయంత్రము ఇక గంట గంటకు ఇచ్చింది. ఇక నైటు 10 గంటలకు నేను బయటకు వచ్చేసిన. ఇక బయటకు వెళ్ళిపో అని అన్నారు. బయటకు వచ్చినాక 12 గంటలకు పిల్లకు పాలు ఇచ్చి ఇచ్చుడు అయిపోయినారు, ఇంజక్షన్ ఇచ్చారు. ఇంజక్షన్ ఇవ్వండి ఇక ఆటోమేటిక్గా 20 మినిట్స్లో చనిపోయింది. చనిపోయినాక అది ఇట్లా కొట్టుకుంటుంటే ఇట్లా మామూలుగా చేతులు ఇట్లా ఇట్లా అంటుంది అంతే. ఇక వాళ్ళకి పోయి డోరు పక్క వాళ్ళు ఉన్న వాళ్ళు పోయి డోరు కొడితే అప్పుడు రూమ్లో పండుకున్నారో వాళ్ళు ఏం చేస్తుర్రు, వాళ్ళు అప్పుడు వచ్చి వస్తాం కానీ పో అని మళ్ళీ 10 నిమిషాలు లేట్ చేసి వచ్చేటి కలకు చనిపోయారు. చనిపోయినాక ఇక ఇట్లా ఆటో ఇట్లా ఇట్లా ప్రెస్ చేసారు. ప్రెస్ చేస్తే ఇంకా చనిపోయినాక ఇంకేం వస్తుంది, మస్తు సేపు ట్రై చేసారు. కానీ చనిపోయింది కదా. వాళ్ళు ఏంటంటే మేము ట్రై చేస్తున్నాం అన్నట్ల వీడియోలు తీసుకున్నాం. వీడియోలు తీసుకొని అన్ని ఇది చేసుకొని ఇక మళ్ళీ ఈ సిటీ కూడా తీస్తున్నామని ఏదేదో చేసిర్రు. చేసి 10 నిమిషాలు అయినాక చనిపోయిందని ఇక మళ్ళా అంబులెన్స్ వాళ్ళే మాట్లాడేసారు, అంబులెన్స్ మాట్లాడారు, అన్నీ చేసారు. గాంధీ కొండి, అక్కడ కొండి, ఇక్కడ కొండి అని చెప్పారు. పోండి పోండి అని చెప్పుకుంటా చెప్పుకుంటా ఇక చనిపోయిందని చెప్పేసారు ఇక అంతే.
విచారణ జరపకపోతే ప్రజా సంఘాల, విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలకు సిద్ధమవుతామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు నేను ప్రశ్నించడం జరుగుతూ ఉంది. అంటే టోటల్గా రిస్క్ టీం లేకుండా, అలా అదేవిధంగా ఆ నైట్ పూట నిర్లక్ష్య వైఖరిగా నిర్వహించడం వల్లనే ఆ హాస్పిటల్ లోపల ఈ మరణాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. ఈ మరణాలన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి వైద్యుల యొక్క నిర్లక్ష్య వైఖరి వల్లనే జరిగినాయని మేము ఈరోజు ఆరోపిస్తున్నాం.
మధ్యాహ్నం మాతా శిశువు ఆసుపత్రికి గర్భిణి బాల్యంతా డెలివరీ కోసము ఎన్ఆర్ఎం గ్రామం నుంచి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ అదేవిధంగా గత ఒక 1 మంత్ కిందనే రావులపల్లి గ్రామానికి చెందినటువంటి గర్భిణి బాల్యంతా ఇదే విధంగా చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ అక్కడ ఉన్నటువంటి వైద్య సిబ్బంది కానీ ప్రభుత్వం కానీ ఏదైతే ప్రభుత్వ ఆసుపత్రికి వస్తున్న వాళ్ళు ఎవరంటే ప్రైవేట్లో చూయించుకోలేక ఏదైతే నిరుపేద కుటుంబాలైనటువంటి మహిళలు వస్తుంటే వారికి సరైనటువంటి వైద్యం అందించేటటువంటి వైద్య అధికారులు ఎవరైతే ఉన్నారో డాక్టర్లు కానీ నర్సులు కానీ వీళ్ళందరి గిట అంటే అక్కడ ఎవరు అడిగేటటువంటి పరిస్థితి లేదు. సూపరింటెండెంట్ ఎక్కడో ఉంటాడు, అక్కడ ఆర్ఎంఓ ఎక్కడో ఉంటారు. వాళ్ళు సరైనటువంటి అందుబాటులో ఉండి పేదలకు వైద్యం చేయవలసినటువంటి డాక్టర్లే ఈరోజు ఎంతో మంది ప్రైవేట్ ఆసుపత్రులు పెట్టుకొని వాళ్ళ సొంత దవాఖానాలకు అంటే లాభాలు చేకూర్చడం కోసం ఈ ప్రభుత్వ ఆసుపత్రులలో ఇలాంటి భయభ్రాంతులకు గురి చేసి వచ్చినటువంటి వారికి సరైనటువంటి ట్రీట్మెంట్ ఇయ్యక ఏదైతే చనిపోతున్నటువంటి వాళ్ళ సంఖ్య రోజు రోజుకు తాండూరు పట్టణంలో ప్రభుత్వ ఆసుపత్రిలో డెలివరీకి వస్తున్నటువంటి వారి సంఖ్య పెరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ ఎమ్మెల్యే విజిట్ చేశారు. మళ్ళీ ఈ ప్రభుత్వంలో కీలకమైనటువంటి జిల్లాలో ఏదైతే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జిల్లా అదేవిధంగా గడ్డము ప్రసాద్ కుమార్ దిగిట స్పీకరు ముఖ్యమైనటువంటి నేతలు ఇద్దరి జిల్లాలో ఉండి మళ్ళీ ఒక ప్రభుత్వ ఆసుపత్రికి ఒక పేదవాడు వస్తే వైద్యం అందక చనిపోతుండ్రు, గర్భిణి బాధింతలు పేదవాళ్ళు పిట్టలు లెక్క రాలిపోతుండ్రు అంటే ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఏం చేస్తుండ్రు? ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్లు ఏం చేస్తుండ్రు? అందుకనే మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం ప్రజా సంఘాలుగా, వీళ్ళు పేద ప్రజలకు వైద్యం అందించేటటువంటి పరిస్థితి లేదు. వాళ్ళ సొంత లాభాల కోసం ప్రైవేట్ ఆసుపత్రులలో ఈ వైద్యాన్ని ఏదైతే కాసుల రూపంలో అందించడం కోసమే ప్రభుత్వ ఆసుపత్రిని నిర్వీర్యం చేయడం కోసం కానీ అదేవిధంగా నాశనం చేయడం కోసం కానీ సరైనటువంటి ట్రీట్మెంట్ ఇవ్వకుండా ఇష్టానుసారంగా ట్రీట్మెంట్ సక్రమంగా అందుబాటులో ఒక డెలివరీ పేషెంట్కు ఒక బాలింతకు ఏదైతే ట్రీట్మెంట్ కోసం వస్తే డెలివరీ కోసం వస్తే పకడ్బందీగా అన్ని పరీక్షలు సమగ్రంగా నిర్వహించి తనకేమేమి ప్రాబ్లం ఉన్నాయో దగ్గరుండి చూసుకోవాల్సినటువంటి డాక్టర్లు ఈరోజు ఎక్కడన్నా ఉండి అక్కడ ఉన్నటువంటి సిస్టర్లకు చెప్పి వైద్యం చేయిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ రాత్రి సమయంలో డెలివరీ కోసం పేదవాళ్ళు గ్రామీణ ప్రాంతాల నుంచి వస్తే సరైనటువంటి స్పందన కానీ డాక్టర్లు కానీ సిబ్బంది కానీ ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. అందుకని ఇలాంటి నిర్లక్ష్య ధోరణి ఉండడం వల్లనే అనేక మరణాలకు కారణమవుతున్నటువంటి ఈ డాక్టర్ల మీద చర్య తీసుకోవాలని చెప్పి ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. సీఎం జిల్లా అయినటువంటి ఈ జిల్లాల్ని వైద్యం అందక తన సొంత కాన్స్టిట్యున్సీ రావులపల్లి అయినటువంటి ఒక గర్భిణి బాలింత మృతి చెందినటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ గడ్డం ప్రసాద్ కుమారు ఏదైతే తెలంగాణ స్పీకర్గా ఉన్నటువంటి తన కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చి ఈరోజు ఈ జిల్లాలో ఒక కీలకంగా ముఖ్యంగా నేతలు ఉన్నటువంటి ఈ జిల్లాకే అతి గతి లేదంటే ఇక ఈ రాష్ట్రంలో పేదలకు వైద్యం అంటుతుందంటే ఏ రకంగా వీళ్ళు వైద్యాన్ని ఏదైతే మెరుగైన వైద్యం ఏ రకంగా పేదలకు అందిస్తారని చెప్పి ఒక ప్రశ్నార్థకంగా ఉంది. కాబట్టి ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం, ఇప్పటికైనా వైద్య సిబ్బంది వైఖరి మార్చుకోవాలి. మీ దగ్గరికి ఈరోజు లక్షల రూపాయలు తీసుకొని మీరు ఏసీ ఫ్యాన్లలో ఇండ్లలో ఉండి వైద్యం చెప్తా కుదరదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు కానీ ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే అయినా విజిట్ చేయడం కాదు, అవసరమైతే తప్పులు జరిగితే వెంటనే వీళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలి. పోయిన పానానికి తప్పకుండా వీళ్ళకి కఠినంగా శిక్షించవలసినటువంటి అవసరం ఉంది. మళ్ళీ ఇలాంటి ఘటనలు పేద వైద్యులకు ఏదైతే పేదలందరికీ గర్భిణీ బాలింతలకు వైద్యం అందించకుండా నిర్లక్ష్యానికి గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎమ్మెల్యే వస్తుందంటే జనజాతర తయారైతారు. ఆడ డాక్టర్లు వాళ్ళందరూ పూల బొక్కెన్లు సన్మానాలు చేసుకుంటా ఏదైతే శాల్వాలు తీసుకొని మళ్ళీ నిజంగానే పేదోడు వస్తే వైద్యం కోసం వస్తే అక్కడ అందుబాటులో ఉండి వైద్యం అందించడానికి శాతగానటువంటి అధికారులు కానీ శాతగానటువంటి డాక్టర్లు కానీ ఈరోజు ఎమ్మెల్యేలు వస్తుండ్రో మంత్రులు వస్తుండ్రో వాళ్ళ మెప్పు కోసం పనిచేస్తుండ్రా, వైద్యం కోసం పనిచేస్తుండ్రా, మీరు తేల్చుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. ఇలాంటి మృతి ఎందుకంటే పేదల ఏదైతే పేదల జీవితాల్లో ఒక ఎందుకంటే చీకటి రోజుగా ఎందుకంటే వైద్యం అందక ఇటువంటి గర్భిణి బాలింత చనిపోవడం చాలా దురదృష్టకరం. ప్రజా సంఘాలుగా తీవ్రంగా ఏదైతే ఈ వైద్యులు చేసిన నిర్లక్ష్యాన్ని ఖండిస్తూ వారి కుటుంబానికి ఏదైతే అండగా ఉంటూ ప్రభుత్వం ఆదుకోవాలి, ఆ కుటుంబానికి ఎక్స్గ్రేసియా చెల్లించాలి, ఆ కుటుంబానికి అన్ని విధాలుగా ప్రభుత్వం స్పందించి ముందుకు రావాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం ప్రజా సంఘాలుగా.